మహాదేవ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేటి అంశము ఈరోజు తీసుకున్నటువంటిది శివాలయంలో ఈశ్వరునికి కుంకుమ పెట్టవచ్చా పెట్టకూడదా అనేటువంటిది నేపథ్యంలో చెప్పడం జరుగుతుంది. మనకు శాస్త్రంలో ఈశ్వరునికి కుంకుమ పెట్టకూడదు అనేటువంటిది లేనే లేదండి. కేవలము పసుపు మాత్రమే వెయ్యకూడదు అనేటువంటిది ఉంది. అది కూడా పసుపు ఎక్కడ వెయ్యాలి? ప్రాణవట్టపం మీద. ప్రాణవట్టపం మీద పసుపుని వేయొచ్చు. కానీ ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఈ యొక్క కలియుగంలో మన ధర్మ ప్రకారంగా స్వామివారికి భస్మము రాయాలి. భస్మాన్ని బదులు చాలామంది గంధము రాయడం, పసుపు రాయడము ఇవి చేస్తున్నారు. దానివల్ల ఎటువంటి నష్టము అనేటువంటిది జరగదు. ఎందుకు అనంటే మనం మానవ రూపధారిలో మనం ఉన్న వాళ్ళము, అంటే మనుష్యులము. మనమే రోజు యథావిధిగా తయారవుతూ ఉన్నాము. ఇవాళ వేసుకున్న బట్టలు రేపు వెయ్యము, రేపు వేసే బట్టలు ఎల్లుండి వెయ్యము. ఇలా ఆచరిస్తున్నటువంటి క్రమంలో ఈశ్వరుడు కూడా మనందరికీ స్వామివారి అభిషేక ప్రియుడు అని మాత్రమే తెలుసు. ఆ అభిషేకం చేసిన తర్వాత ఎవరైనా స్నానం చేస్తే గంధధారణ, కుంకుమ ధారణ, వస్త్రధారణ ఇవన్నీ మనం యథావిధిగా చేస్తూ ఉంటాము. అదే విధముగా స్వామివారికి అభిషేకానంతరము వివిధ రకాలతో అలంకరణ అనేటువంటిది చెయ్యాలి. ముఖ్యంగా లింగానికి వస్త్రధారణ కూడా జరగాలి. కార్తీక మాసం వచ్చినప్పుడు కూడా ఆ ముప్పై రోజులు మాసం పూర్తిగా స్వామివారికి వస్త్రాలంకరణ ఉండాలి. స్వామివారికి మనం భస్మము రాసిన అనంతరము మూడు నామాలు పెట్టిన తర్వాత త్రినేత్రముగా కుంకుమ మాత్రమే పెట్టాలి. ఆ కుంకుమ పెట్టిన తర్వాత స్వామివారి యొక్క అనుగ్రహము అనేటువంటిది మనం తొందరగా పొందగలుగుతూ ఉంటాము. అదొక్కటే కాకుండా మీకు ఇంకో చిన్న విషయం చెప్తా వినండి. ఈశ్వరుడికి మనం కుంకుమార్పణ చేస్తూ ఉంటాము. కొంతమంది దేవాలయంలో అర్చకుల వారు ఏం చేస్తారంటే ఆ పంచపాలి అనేది ఎక్కడైనా పెట్టేస్తారు. వాళ్ళ అందుబాటులో దొరకట్లే. ఒకసారి తీసుకువచ్చిన భక్తులు అయ్యా నా కుంకుమ పెట్టండి స్వామివారికి అని చెప్పిస్తారు. అలా పెట్టినప్పుడు ఆ యొక్క అనుగ్రహం నీ యొక్క కుటుంబానికి దక్కి సుఖ సౌఖ్యాలు కూడా లభిస్తూ ఉంటాయి. రెండవది, తడి మీద పెడితే బొట్టు అయితే అతుక్కుంటుంది కదా. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఈశ్వర లింగానికి మనము భస్మాలంకరణ చేసి మూడు నామాలు పెట్టిన తర్వాత కుంకుమ పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి ఆ కుంకుమ ఆని ఆ తడికి కూడా ఆనకుండా కింద పడిపోతూ ఉంటుంది. అలా కింద పడిపోయినప్పుడు ఏంటిదంటే ఆ యొక్క కుటుంబానికి లేదా ఎవరు గోత్రనామాల మీదతో అభిషేకం చేసినప్పుడు ఆ కుటుంబానికి ఏమవుతుంది అంటే ఏమైనా చెడు శక్తులు కూడా ఇంట్లో ఉన్నాయి అనేటువంటిది అర్థము. రెండవది, లేదా అనారోగ్య వ్యవస్థితిలో ఉన్నారు, రాబోయే కాలంలో ఆరోగ్యము అనేటువంటిది కృషించయ్యేటువంటి సమయంలో కూడా ఉన్నారు అనేటువంటివి ఈ మూడు అర్థాలు శివలింగానికి కేవలం బొట్టు పెట్టేటప్పుడు వచ్చే సూచనలు. విన్నారా? మనం ఎప్పుడైతే భగవంతుల వారికి బొట్టు పెడతామో మనం ఎప్పుడైతే ముఖానికి బొట్టు ధరిస్తామో ఆ బొట్టు వలన మన ముఖానికి ఒక తేజస్సు వస్తుంది. ఆ తేజస్సు నువ్వు స్వామివారికి అలంకరివ్వగానే వస్తుంది. ఉజ్జయిని, కాశీ ఇవన్నీ చూడండి, ప్రతి ఒక్క పెద్ద దేవాలయంలో ఇంకా స్వామివారిని సంపూర్ణంగా అలంకరిస్తారు. ప్రతి దాంట్లో కుంకుమ పెడతారు, గంధము పెడతారు, పసుపు కుంకుమ అన్నీ యథావిధిగా పెడుతూనే ఉండాలి. కాకపోతే ఏంటి అని అంటే అయ్యా అంటే దీంట్లో మొదలు స్వామివారికి భస్మము అనేటువంటిది ముఖ్యము. ఎంత ముఖ్యము అంటే అంత ముఖ్యమైనది. మన జీవం మన జీవితంలో వచ్చేటువంటి సకల మృత్యువు గండ దోషాలను కూడా తీసివేసేదే భస్మము. రెండోది ఇంటికి నరఘోష, దిష్టి, శత్రు సంహరణ, ఆరోగ్య స్థితిగతులు, మన ఇంటికి కావాల్సిన లక్ష్మితో సహా ఆ కుంకుమలో కొలువై ఉంటాయి. కాబట్టి అందుకోసమే మనం భగవంతునికి కుంకుమార్పణ అనేటువంటిది చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క నియమాన్ని అందరూ పాటించండి. పరమేశ్వరుడికి మీ ఇంట్లో ఉండే శివలింగానికి కూడా ఆడవారు కాకుండా మగవారు అభిషేకం చేసి గంధధారణ చేసి, గంధధారణ అయిపోయిన తర్వాత స్వామివారికి భస్మ అలంకరణలు కూడా చేసి కుంకుమతో బొట్టు పెట్టండి. బొట్టు పెట్టేసి నైవేదన పెట్టేసేస్తే సరిపోతుంది. ఇది నిత్యంగా మీరు ఇంట్లో క్రమం తప్పకుండా పాటించండి. ఏదన్నా ఆలయంకి వెళ్ళినప్పుడు కూడా యథావిధిగా స్వామివారికి కుంకుమ అర్పించండి. అంటే ఒక దేవాలయంలో కుంకుమ అంటూ ఉండదు. ఒక కేజీ కుంకుమ తీసుకొని మీరు ఆ ఒక్క దేవాలయంలో అర్పణ చేసిన ఒక కేజీ భస్మము, కేజీ కుంకుమ తీసుకుపోయి మనం స్వామివారికి ఇచ్చినప్పుడు మనకంటూ ఉండేటువంటి సర్వ దోషాలు కూడా నివారణ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క స్థితిగతులను పాటించండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.